Y S Rajasekhara Reddy కొడుకుగా రాజకీయాల్లోకి వచ్చి వైసీపీ పార్టీని పెట్టి రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గెలిచాడు. అయితే అటువంటి జగన్మోహన్ రెడ్డినే తన కనుసైగల్లో పెట్టుకుని జగన్ ఎప్పుడు ఏం చెయ్యాలో, ఎక్కడ ఎలా మాట్లాడాలో చెప్పే రాజకీయ చాణక్యుడు sajjala ramakrishna reddy. ఇప్పటికి కూడా ఒక ఎమ్మెల్యే వచ్చి జగన్ని కలవాలంటే దానికి sajjala పర్మిషన్ ఉండాల్సిందే. ఎంతో మంది పార్టీ అభ్యర్థులు దీని గురించి జగన్తో మాట్లాడినా ఏం ప్రయోజనం లేకుండా పోయింది. దాంతో సొంత పార్టీ వారే జగన్ని దూషించే స్థాయికి వారిని sajjala తీసుకొచ్చారు. ఒక న్యూస్ పేపర్కి ఎడిటర్గా తన కెరీర్ని ప్రారంభించిన sajjala ఈ రోజు జగన్ని, అతని పార్టీ ఎమ్మెల్యేల్ని శాసించే స్థాయికి అసలు ఎలా ఎదిగారు? అసలు ఎవరి sajjala ramakrishna reddy? ఈనాడులో పనిచేసిన sajjala ఈ రోజు ఇన్ని వేల కోట్ల అధిపతికి ఎలా అయ్యారు? sajjalani జగన్ ఎందుకంత గుడ్డిగా నమ్ముతున్నాడు? జగన్ని ముందు పెట్టి సజ్జలే పార్టీని నడుపుతున్నాడా? రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో వైసీపీ ఓడిపోవడానికి సజ్జలే కారణమా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. sajjala ramakrishna reddy Kadapa జిల్లాలోని సింహాద్రిపురం మండలం మూసాలారెడ్డిపల్లిలో పంతొమ్మిది వందల యాభై ఎనిమిది జూన్ పదహారున జన్మించారు. తండ్రి sajjala సుబ్బారెడ్డి, తల్లి పార్వతి. వైఎస్ జగన్ ఇలాకా అయిన పులివెందులలోనే sajjala స్కూలింగ్ కంప్లీట్ చేశారు. సజ్జలకి ఇద్దరు అన్నయ్యలు, ఒక అక్క ఉన్నారు. తల్లిదండ్రులకు చివరి సంతానంగా పుట్టారు sajjala ramakrishna. తండ్రి సాధారణమైన ఉద్యోగి, పోస్ట్ మాస్టర్ గా పనిచేశారు. ఆర్థికంగా కష్టాలున్నా పిల్లలందరికీ పెద్ద చదువులు చదివించాలని అనుకున్నారు. ఇక sajjala కడపలోని ప్రభుత్వ పాఠశాలల్లోనే టెన్త్ కంప్లీట్ చేశారు. ఆ తర్వాత ఇంటర్ కూడా ప్రభుత్వ కాలేజీలోనే పూర్తి చేశారు. తర్వాత కడప ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాలలో బిఏ డిగ్రీ కంప్లీట్ చేశారు. ఇక డిగ్రీ అవగానే జర్నలిస్ట్ గా కెరియర్ స్టార్ట్ చేయాలని అనుకున్నారు. అలా sajjala ramakrishna reddy తన పాత్రికేయ వృత్తిని ఈనాడులో సబ్ ఎడిటర్ గా ప్రారంభించారు. అంటే ఓ రకంగా చెప్పాలంటే sajjala ప్రయాణం మొదలైంది ఈనాడు నుంచే. ఇక ఆ తర్వాత ఆంధ్రభూమిలో సబ్ ఎడిటర్ గా పనిచేశారు. ఇక కొత్తగా మొదలుపెట్టిన ఉదయం దినపత్రికలో అంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో చీఫ్ సబ్ ఎడిటర్ గా మారారు. అలాగే ఉదయం దినపత్రికలో డెస్క్ ఇన్ఛార్జ్ గాను, రిపోర్ట్స్ బ్యూరో ఇన్ఛార్జ్ గాను పనిచేశారు. అయితే sajjala ramakrishna ఎక్కడ పనిచేసినా అతని మార్క్ చాలా క్లియర్ గా కనిపించేది. అయితే ఉదయం దినపత్రిక మూతపడిన సమయంలో ఉద్యోగ సంఘాన్ని వెనకుండి నడిపించింది కూడా ఆయనే అంటారు. ఉదయం ఉద్యోగాల సంఘానికి ఒక రకంగా ఆయన సలహాదారుగా కూడా పనిచేశారు. పైకి మాత్రం చాలా సున్నితంగా కనిపించేవారు. కానీ వెనకుండి అంతా నడిపించింది మాత్రం సజ్జలే అని చెప్తారు. ఇక ఉదయం మూతపడిన తర్వాత సజ్జలకున్న కాంటాక్ట్స్ తో గ్రానైట్ వ్యాపారం మొదలు పెట్టారు. అలా ఒక పక్క గ్రానైట్ వ్యాపారం చేస్తూనే దూరదర్శన్ ని కొన్ని టీవీ సీరియల్స్ కూడా తీశారు. ఇదిలా ఉండగా వైఎస్ జగన్ రెండు వేల పద్నాలుగులో సాక్షి దినపత్రికను ప్రారంభించారు. దానికి sajjala ramakrishna reddy editorial director గా పనిచేశారు. ఇది సులభంగా ఏం జరగలేదని అంటారు sajjala గురించి తెలిసిన వాళ్ళు. sajjala జర్నలిస్ట్ గా ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి కంటిలో sajjala పడ్డం, ఆ పరిచయం కాస్త ఫ్రెండ్షిప్ గా మారింది. సాక్షిని మొదలుపెట్టినప్పుడు ఎడిటోరియల్లో ఖచ్చితంగా అన్నీ తెలుసుకున్న వ్యక్తులే ఉండాలని జగన్ అనుకున్నారు. అలా sajjala గారిని ఏరి కోరి ఎడిటోరియల్ డైరెక్టర్ గా అపాయింట్ చేశారు జగన్. ఇక రెండు వేల పద్నాలుగు వరకు సాక్షిలోనే పనిచేశారు sajjala. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించిన తర్వాత రాజకీయాల్లో కీలక పాత్ర పోషించడం ప్రారంభించారు sajjala. ఒకవైపు సాక్షి ఎడిటోరియల్ డైరెక్టర్ బాధ్యతలు నిర్వహిస్తూనే మరోవైపు వైసీపీ రాజకీయ సలహాదారునిగా పనిచేస్తూ వచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత సాక్షి మీడియాకు senior journalist K Ramachandra senior journalist K Ramachandramurthy editorial director గా అపాయింట్ అయ్యాక sajjala పూర్తిగా సాక్షి నుంచి తప్పుకున్నారు. అయితే sajjala రాజకీయ ప్రస్థానం మొదలు కావడానికి ముఖ్య కారణం వైఎస్ రాజశేఖర రెడ్డి అకాల మరణం అని చెప్తూ ఉంటారు. ఆయన మరణం తర్వాతే వైఎస్ జగన్ కు కీలక సమయాల్లో సలహాలు ఇవ్వడం, జగన్ కు కీలక సమయాల్లో సలహాలు ఇవ్వడం మొదలు పెట్టారు. అలా జగన్ కు మరింత దగ్గరయ్యారు sajjala. వైఎస్ మరణానంతరం జగన్ జైల్లో ఉన్నా బయట ఉండి అంతా నడిపించింది సజ్జలనే. చివరికి రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చాక ysrcp రాజకీయ కార్యదర్శిగా, ప్రధాన కార్యదర్శిగా, రాజకీయ వ్యూహకర్తగా పనిచేశారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ప్రభుత్వ సలహాదారుగా నియమితులయ్యారు. అదే సమయంలో వైఎస్ జగన్ రాజకీయ కార్యదర్శిగా కూడా పనిచేశారు. ఇక వైసీపీ అధికారంలోకి రాగానే తెలుగుదేశం పార్టీ పైన, ఆ పార్టీ అధినేత చంద్రబాబు పైన తనదైన రీతిలో విమర్శలు కురిపించేవారు. అయితే ప్రభుత్వ సలహాదారుడి స్థానంలో ఉండి రాజకీయాలు మాట్లాడొచ్చా, ఒక రాజకీయ పార్టీ తరపున వకాల్తా పుచ్చుకుని మాట్లాడొచ్చా అనేది వివాదంగా మారింది. అయినప్పటికీ sajjala వెనక్కి తగ్గలేదు. ఇక జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన ఎన్నో పథకాల రూపకర్త సజ్జలనే చెప్పారు. జగన్ని టార్గెట్ చేయాలంటే ముందు సజ్జలని పడగొట్టాలని పసిగట్టిన ప్రతిపక్షాలు sajjala టార్గెట్ గా విమర్శలు మొదలుపెట్టారు. షాడో సీఎం అని కూడా అనేవారు. ఇదిలా ఉండగా టీడీపీ కార్యాలయాలపై వైసీపీ కార్యకర్తల దాడి చేసినప్పుడు మొదటిసారిగా మీడియాను అడ్రస్ చేసింది sajjala ramakrishna reddy. టీడీపీ నేత పట్టాభి చేసిన వ్యాఖ్యలపై విరుచుకుపడ్డారు. ఆ వ్యాఖ్యల వల్లే దాడులు జరిగాయని అన్నారు. ఇక రాష్ట్రాన్ని నడిపించింది జగన్ కాదని, జగన్ని ముందు పెట్టి వెనకుండి నడిపించిందంతా sajjala అని ఎన్నో విమర్శలొచ్చాయి. దానికి తోడు సచివాలయంలో ఆర్థిక మంత్రి కానీ ఉన్నతాధికారి కానీ కనిపించరు. కానీ sajjala ramakrishna reddy కనిపిస్తారని ఏపీ ఉద్యోగ సంఘాల నాయకులు సైతం అన్నారంటే అర్థం చేసుకోవచ్చు వైసీపీ పాలనలో ఆయన ఏ మేరకు చక్రం తిప్పారో అని.
ఉద్యోగులను పీఆర్పీ విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు రేగినప్పుడు ఆ బాధ్యతలను sajjalaకే అప్పగించారు జగన్. ఉద్యోగుల పీఆర్సీ విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు రేగినప్పుడు ఆ బాధ్యతలను sajjalaకే అప్పగించారు జగన్. అయితే సీఎం, మంత్రులు దగ్గరుండి తీసుకోవాల్సిన నిర్ణయాలలో sajjalaని తీసుకొచ్చి పవర్స్ అన్ని ఆయన చేతిలో పెట్టడంతో sajjalaతో పాటుగా వైసీపీ గవర్నమెంట్ పై వ్యతిరేకత వచ్చింది. దానికి ముఖ్య కారణం ఉద్యోగులతో sajjala బిహేవ్ చేసిన విధానమే. అయితే sajjala సలహా వల్లే ఉద్యోగుల పీఆర్సీ విషయంలో జగన్ కి ఉద్యోగులకి మధ్య గ్యాప్ వచ్చిందని అంటారు. ఒకవేళ sajjala లేకపోయి ఉండి ఉంటే ఉద్యోగుల సమస్యలు పరిష్కారం అయ్యేవని, పీఆర్పీ విషయంలో కూడా జగన్ కాస్త పట్టు విడుపుగా ఉండేవారని కూడా చెప్తున్నారు. కానీ ఎన్ని విమర్శలు చేసినా వచ్చినా తన మీద కానీ పార్టీ గురించి కానీ ఏ చిన్న మాట అన్నా మొదటగా మీడియా ముందుకొచ్చి ఖండించేది sajjalaనే. ఈ కారణంతోనే జగన్ sajjalaను అంతలా నమ్మారని అందరూ అంటుంటారు. కానీ sajjalaని నమ్మడం వల్లే వైసీపీ అధికారంలోకి రాలేదని కొందరు విశ్లేషకులు చెప్తారు. ఇక వైసీపీ హయాంలో టీడీపీ నేతలపై విరుచుకుపడ్డ ప్రతి ఒక్కరిని టార్గెట్ చేసింది కూటమి ప్రభుత్వం. అందులో భాగంగానే పోసానిని అరెస్ట్ చేశారు. పోసాని స్టేట్మెంట్ ఆధారంగా ఇప్పుడు sajjalaని, అతని కొడుకు sajjala భార్గవ్ని అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధం చేసినట్టుగా అయితే తెలుస్తోంది. పార్టీ ఓడిపోయిన తర్వాత వైసీపీ చిన్న sajjala నుంచి బయటకు మాట్లాడడం మొదలు పెట్టారు. జగన్ ని కలిసి తమ సమస్యల గురించి మాట్లాడదామని వచ్చిన ఎంతో మంది ఎమ్మెల్యేలను sajjala గంటల తరబడి ఆఫీస్ బయట కూర్చోబెట్టి తనను జగన్ తో కలవనివ్వకుండా చేశారని ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి స్వయంగా మీడియాతో చెప్పారు. పోలీసుల కస్టడీలో ఉన్న పోసాని స్వయంగా తనకి తాను అనుకోవాలని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల మీద అలా మాట్లాడలేదని sajjala ramakrishna reddy, ఆయన కుమారుడు భార్గవ్ sajjala సూచించినటువంటి స్క్రిప్ట్ ప్రకారమే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వారి కుటుంబ సభ్యులను కమ్మ సామాజిక వర్గం మీద ప్రెస్ మీట్ పెట్టి బూతులు మాట్లాడడం కానీ సోషల్ మీడియాలో బూతులు తిట్టడం కానీ చేశాను అంటూ వాంగ్మూలం ఇచ్చారు. వారిచ్చిన స్క్రిప్ట్ ప్రకారమే విద్వేషాలు రెచ్చగొట్టేలా మాట్లాడాలని పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలంలో తన నేరాన్ని అంగీకరిస్తున్నట్టు పోసాని చెప్పారు. దీంతో sajjalaతో పాటుగా అతని కుమారుడు భార్గవ్ అరెస్టు తప్పదనే ప్రచారం కూడా కూటమి శ్రేణుల్లో కొనసాగుతోంది. చూశారు కదా, sajjala గురించి మీరేమనుకుంటున్నారు? మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.